శ్రీ మహాగణాధిపతి నమ కార్తీక పురాణము ఐదవ అధ్యాయము వనభోజన మహిమ ఓ జనక మహారాజా కార్తీక మాసములో స్నాన దాన పూజ అనంతరము శివాలయమునందుగాని విష్ణు ఆలయమందుగాని శ్రీమద్భగవద్గీత పారాయణము తప్పక చేయవలేను అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తి అగును ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు శ్రీవైకుంఠములకు వెలుదురు భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోక ప్రాప్తించును కడకందలి శ్లోకములో నొక్క పాదమైనను కంఠస్థములరించిన ఎడల విష్ణు సాన్నిధ్యము పొందుదురు కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామము యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు కింద నీడలో భుజించవలేను బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలములతో పాటు సత్కరించి నమస్కరించవలయను వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము చేయవలయను ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి అది విని జనకరాజు మునివర్య ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ మేళ కలిగెను దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించరే కిరాతక మూషికముల మోక్షమునందుట రాజా కావేరి తీరం ఉంద చిన్న గ్రామమున దేవశర్మయ్యను బ్రాహ్మణుడు కలడు అతనికి ఒక పుత్రుడు కలడు వాని పేరు శివశర్మ శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాభముగా పెరుగుట వలన నీచా సాహసములు చేసి దురాచార పరుడై మెలుగుచుండెను అతని దురాచారములను చూసి ఒకనాడతని తండ్రి కుమారుని పిలిచి బిడ్డా నీ దురాచారముల కంతు లేకుండా ఉన్నది నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనిచున్నారు నన్ను నిలదీసి అడుగుచున్నారు నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుచు నలుగురిలో తిరగలేకపోచున్నాను నీవు కార్తీక మాసమున నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయములో దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగిటే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును కాన నీవు అటుల చేయమని బోధించను అంతటా ఆ కుమారుడు తండ్రి స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు స్నానము చేసి పూజ చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా దేవాలయములో దీపములు వెలిగించిన లాభమేమి వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానం ఇచ్చెను కుమారుని సమాధానము విని తండ్రి గోరి నీచుడా కార్తీక మాస ఫలము అంతా చులుకనగా చూస్తున్నావు కాన నీవు అడవిలో రావిచెట్టు తొర్రయందు ఎడక రూపములో బ్రతికిదవుగాక అని కుమారుణ్ణి శపించెను ఆ శాపముతో కుమారుడకు శివశర్మ జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై బడి తండ్రి క్షమింపము అజ్ఞానాంధకారములో బడి దైవమును దైవ కార్యముల ఎంతో చులకన చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోతిని ఇప్పుడు నాకు ఎంతో పశ్చాత్తాపము కలిగినది నాకు ఆ శాప విమోచనము ఎప్పుడు ఏ విధముగా కలుగునో దానికి తగు తరుణోపాయమేదో వివరింపమని ప్రాధేయపడెను అంతట తండ్రి బిడ్డ నా శాపమును అనుభవించుచు మూషికమువై పడియుండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలుగును ముక్తి నొందుదువు అని కుమారుని ఊరడించెను వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు తరులో నివసించుచు ఫలములను తినుచు జీవించుచుండెను ఆ ఎడవి కావేరి నది తీరమున సమీపం నుండుటచే స్నానార్థమై నదికి వెళ్ళేవారు అక్కడ నున్న పెద్ద వటవృక్షము నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెడివారు వారు ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక ఒక రోజున మహర్షి విశ్వామిత్రుల వారు శిష్యు సమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు అట్లు బయలుదేరే ప్రయాణంలో బడలిక చెంది మూషికమున్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యుల కార్తీక పురాణము వినిపించు ఈ లోకం చెట్టు తొరలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను అందులోనొక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు వీరి వద్దనున్న ధనం అపహరించవచ్చు నన్ను దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే వారిని చూడగానే అతను మనస్సు మారిపోయింది వారికి నమస్కరించి మహానుభావులారా తమరు ఎవరు ఎందుండి వచ్చితిరి మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరా అని ఆనందము కలుగుచున్నది గానా వివరింపుడు అని ప్రాధేయపడెను అంత విశ్వామిత్రుల వారు ఓ ఈ కిరాతక మేము కావేరి నది నదీ స్నానమార్థమై ఈ ప్రాంతమునకు వచ్చిదిమి స్నానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము నీవును ఇచట కూర్చుండి సావధానుడవై అని చెప్పిరి అటుల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా నాలకించుతుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞానో జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణ అనంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగియుండి పురాణమంతయు మంతయు వినుచుండిన ఎలుకకు కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపమునొంది మునివర్య ధన్యోస్మి తమ దయవల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతిని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయెను కనుక ఓ జనక ఈ ఇహములో సిరి సంపదలు పరలోకములో మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణము చదివి ఇతరులకు వినిపించవలయను ఇట్లు పురాణం అంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్య మందలి ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణము సమాప్తము భక్తి భక్తి పూర్వక సమర్పణ